Nireekshana న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. ఇటీవల మంచిర్యాల జిల్లా chennuru స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో సినీ పత్తిలో జరిగిన భారీ scam రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించగా వారం రోజుల్లోనే చాకచక్యంగా ఛేదించారు రామగుండం కమిషనరేట్ పోలీసులు. ఇంటి దొంగలతో పాటు సహకరించిన వారందరినీ అరెస్టు చేసి సొమ్ము నగదు స్వాధీనం చేసుకున్నారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిపి అంబర్ కిషోర్ ఝా నేర వివరాలను వెల్లడించారు. ఈ వివరాలు వింటే మీరు ఇటీవల చూసిన ఓ తెలుగు సినిమా గుర్తుకు రాక మానదు. chennuru sbi బ్యాంకులో నాలుగు వందల రెండు గోల్డ్ లోన్ ఖాతాల కింద ఉన్న పన్నెండు కోట్ల అరవై ఒక్క లక్షల రూపాయల విలువైన సుమారు ఇరవై ఐదు కిలోల బంగారు ఆభరణాలు, కోటి పది లక్షల రూపాయల నగదు దుర్వినియోగం చేయబడి దొంగిలించబడ్డాయని రీజనల్ మేనేజర్ రితేష్ కుమార్ గుప్తా ఈ నెల ఇరవై మూడున chennuru పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దాంతో రంగంలోకి దిగిన రామగుండం సిపి అంబర్ కిషోర్ ఝా, మంచిర్యాల డీసీపీ ఏ భాస్కర్ పర్యవేక్షణలో నాలుగు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి దర్యాప్తు బాధ్యతను జైపూర్ ఏసీపీ ఏ వెంకటేశ్వర్కు అప్పగించారు. దర్యాప్తు అధికారి ప్రత్యేక బృందాలు బ్యాంకును తనిఖీ చేసి సాంకేతిక ఆధారాలను సేకరించి క్యాషియర్ నరిగె రవీందర్ను అదుపులోకి తీసుకుని కూపీ లాగితే డొంకంతా కదిలింది. ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్ లో నలభై లక్షలు పోగొట్టుకున్న రవీందర్ తన నష్టాన్ని పూడ్చుకోవడం కోసం మరింత బెట్టింగ్ కొనసాగించడానికి బ్రాంచ్ మేనేజర్ వెన్నపరెడ్డి మనోహర్, అవుట్సోర్సింగ్ ఉద్యోగి లక్కాకుల సందీప్తో కలిసి మోసానికి పాల్పడ్డాడు. తరచూ గోల్డ్ లోన్ చెస్ట్ నుండి బంగారం తీసి తన స్నేహితులు కొంగొండి బీరేష్, కొదాటి రాజశేఖర్, బొల్లి కిషన్ కు అప్పగించేవాడు. వారు ఆ బంగారాన్ని ప్రైవేటు ఫైనాన్స్ కంపెనీలలో తాకట్టు పెట్టి డబ్బును తమ ఖాతాల్లో జమ చేసి కొంత కమిషన్ తీసుకుని మిగతా మొత్తాన్ని క్యాషియర్ రవీందర్ కు బదిలీ చేసేవారు. అలా ఇప్పటి వరకు నిందితులు పది ప్రైవేట్ గోల్డ్ లెండింగ్ కంపెనీలలో నలభై నాలుగు మంది పేర్లపై నూట నలభై రెండు గోల్డ్ లోన్లు తీసుకున్నారు. అలాగే క్యాషియర్ నరిగె రవీందర్ బ్రాంచ్ మేనేజర్తో కుమ్మక్కై తన భార్య, మరిది, స్నేహితుల పేర్లతో నలభై రెండు తప్పుడు గోల్డ్ లోన్లు మంజూరు చేసి బంగారం లేకుండానే సుమారు నాలుగు కిలోల బంగారం తాకట్టు పెట్టినట్లు చూపించి కోటి యాభై ఎనిమిది లక్షలు విత్డ్రా చేసుకున్నాడు. అలాగే క్యాషియర్ రవీందర్ ఏటీఎంలలో నగదు రీఫిల్ చేసే సమయంలో కూడా డబ్బు అపహరించేవాడు. దర్యాప్తులో ఇప్పటి వరకు ముగ్గురు బ్యాంక్ అధికారులు, వారికి తోడ్పడిన నలభై ఒక్క మందితో కలిపి మొత్తం నలభై నాలుగు మంది నిందితులను అరెస్టు చేసినట్లు సిపి పేర్కొన్నారు.
ఈ కేసులో ఇప్పటి వరకు సుమారు పదిహేను కిలోల బంగారు నగలు రికవరీ కాగా మిగతా బంగారు ఆభరణాలు రికవరీ చేయాల్సి ఉందన్నారు. గోల్డ్ లోన్ కంపెనీ మేనేజర్ల పాత్రపై కూడా విచారణ జరుపుతున్నట్లు సిపి తెలిపారు. కాగా ఈ కేసును వారం రోజుల్లోనే చాకచక్యంగా ఛేదించిన పోలీస్ అధికారులను, సిబ్బందిని సిపి అభినందించారు. అయితే నగలు, సొమ్ము బ్యాంకులో దాచుకుంటే భద్రంగా ఉంటాయనుకునే వినియోగదారుల విశ్వాసం ఈ దెబ్బతో ప్రశ్నార్థకంగా మారింది. విషయం తెలిసి ఆందోళనకు గురైన పలువురు వినియోగదారులు రేపే తమ బ్యాంకుకు వెళ్లి నగలు, నగదు చెక్ చేసుకోవాలనే ఆలోచనలో పడ్డారు.
ఈరోజు sbi chennuru బ్యాంక్లో జరిగిన థెఫ్ట్ కేసుకి అక్యూజ్డ్ పట్టుకోవడం జరిగింది. వాళ్ళతో sir fifteen point two three K G gold recovery కూడా జరిగింది. ఈ మొత్తం ఇన్సిడెంట్లో దాదాపు ఫార్టీ ప్లస్ మెంబర్స్కి భాగీదారీ ఉంది. కానీ ముఖ్యంగా బ్యాంక్ మేనేజర్, బ్యాంక్ కేషియర్ అండ్ ఒక అవుట్సోర్సింగ్ స్టాఫ్, వాళ్ళు ముగ్గురు కలిసి బ్యాంక్లో జమ అయిన బ్యాంక్ నుంచి లోన్లో తీసుకున్న గోల్డ్కి వాళ్ళు వేరే బ్యాంక్లో తీసుకువెళ్ళి జమ చేసి మళ్ళీ లోన్ తీసుకుంటారు. ఈ మోడస్ ఆపరాండితో వాళ్ళు డబ్బు కలెక్ట్ చేసి వచ్చిన డబ్బు క్యాషియర్ అకౌంట్కి వచ్చింది. క్యాషియర్ రవీందర్ ఈ గేమింగ్కి, క్రికెట్ బెట్టింగ్కి అలవాటు ఉండేవాళ్ళు. సో వాళ్ళు ఈ డబ్బు అక్కడ స్పెండ్ చేశారు. ఈ మొత్తం ప్రాసెస్లో వాళ్ళకి సహాయం చేసిన ప్రైవేట్ గోల్డ్ ఫైనాన్స్ చేసిన వాళ్ళు కంపెనీస్కి ఇంపార్టెంట్ పర్సన్ ఎవరెవరు వాళ్ళకి గోల్డ్ తీసుకుంటున్నారు రవీందర్ నుంచి అండ్ వాళ్ళకి అకౌంట్లో డబ్బు డిపాజిట్ చేశారు, వాళ్ళకి కూడా అప్రిహెండ్ చేయడం, అరెస్ట్ చేయడం జరిగింది. మెయిన్గా మనకు ఈ క్రికెట్ బెట్టింగ్ యాప్లో ఈ డబ్బు వాడుకుంటున్నారు. ఈ లోన్ గురించి కూడా మనము ప్రైవేట్ లోన్ ఏజెన్సీస్కి కూడా క్లియర్గా అంటే అలర్ట్ చేస్తున్నాము. ఎప్పుడు కూడా ఏం డిపాజిట్ వస్తే డిపాజిట్ ఎట్లా వచ్చింది, ఎవరు తీసుకువస్తున్నారు, వాళ్ళకి ఐడెంటిటీ తప్పకుండా ఐడెంటిఫై చేయాలి. లేకపోతే ఈ విధంగా అసాంఘిక కార్యక్రమంలో ఇన్వాల్వ్మెంట్ అయితే వాళ్ళ మీద కూడా కఠిన చర్య మేము చేస్తాము. Thank you.
మన nireekshana news ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.